Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఇవాళ మన ఛానల్లో మొక్కజొన్న పాలకూర వడలేస్తాం.
అవునా అత్త, అయితే మొక్కజొన్న పాలకూర వల్ల వేస్తున్నావా?
వేస్తాం చిన్ని. ఇప్పుడు
సరే అయితే.
ఇంకా చిన్ని మిక్సీలో వేసాను, మిక్సీ పడుతుంది ఇది.
ఓకే అత్త.
చిన్ని ఇక మనం మిక్సీ పట్టుకున్నాం, బాగా మెత్తగా కాదు, కచ్చపచ్చ కింద మిక్సీ పట్టుకున్నాం చూడు.
ఓకే అత్త.
ఇప్పుడు ఇందులోని కొంచెం శనగపిండి అయితే తీసుకున్నాం కదా, పిండి జీలకర్ర వేస్తానే.
సరే అత్త, ఓకే. మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరా అత్త?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు, మనం ఆకుకూరలు వేసుకుంటున్నాం కదా, టేస్ట్ మారిపోద్ది.
ఓన్లీ గరం మసాలా లైట్గా వేసుకున్నంత వేసుకోవాలా? వేసుకున్నంత పేరుకి.
అందుకే కొంచెం గరం మసాలా వేసాను, టేస్ట్ బాగుంటుందని.
ఓకే అత్త.
పచ్చిమిర్చి,
ఓకే అత్త.
అల్లం,
ఓకే.
ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ
ఓకే అత్త.
ఇవి బాగా మిక్స్ చేస్తున్నాను.
ఓకే అత్త.
కొంచెం పాలకూర వేస్తున్నాను.
పాలకూర ఎందుకు వేస్తున్నావు? నార్మల్గా వేసేయచ్చు కదా.
మొక్కజొన్న పొత్తు అందరూ ఇష్టపడతారు. ఏంటంటే పాలకూర పిల్లలు అది తినరు, దానికి ఏంటంటే పాలకూర వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది, పిల్లలు ఇష్టపడి తింటారు కదా. ఇందులో కలిపితే కాంబినేషన్ బాగుంటుంది, హెల్దీ హెల్దీ ఫుడ్గా ఉంటుంది కదా, బాగుంటుంది అనేసి పిల్లలు విడిగా పాలకూర ఆకుకూరలు పెడితే తినరు.
అలాగే హెల్దీ ఫుడ్ కూడా. అవునత్త.
అందుకనేసి ఇలా చేస్తే మన మొక్కజొన్న పొత్తు పిల్లలు ఇష్టపడి తింటారు. అది ఆకుకూరలు ఇలా కలిపితే ఇంకా బాగుంటుందని ఆకుకూరలు కలిపి వేస్తున్నాను.
ఓకే అత్త.
ఇలా బాగా మిక్స్ చేసాం కదా.
ఓకే అత్త.
ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ చూసుకుని వేసుకోవాలి తగినంతే.
ఓకే అత్త.
ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. ఇది బాగా వడొచ్చి ఇలాగా కలుపుకుంటే
ఓకే అత్త.
చిన్న పిండి ఇలా కలుపుకోవాలి.
ఓకే అత్త.
ఇలా తయారు వడొచ్చి షేప్లో కలుపుకుంటే ఇగో ఇలా వడొచ్చి ఇలా షేప్లో కలుపుకోవాలి.
వడొచ్చే షేప్లో కలుపుకోవాలా?
ఇప్పుడు మనం పేనం పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుని,
ఓకే అత్త. అత్త ఆయిల్ హీట్ అయిపోయిందా?
చిన్న ఆయిల్ హీట్ అయిపోయింది. ఇక పిండి ఇప్పుడు వేస్తాను. ఆయిల్ కొంచెం స్లిమ్లో పెడుతున్నాను.
ఓకే అత్త.
ఏంటంటే మొక్కజొన్న పొత్తు కదా, సిమ్లో బాగా ఉడికితే బాగుంటుంది.
లోపల గట్టి మెత్తగా ఉడకదు. వాటర్ తడిచేస్తూ వేసుకోవాలా?
వేసుకుంటే బాగా వస్తాయి.
హై ఫ్లేమ్లో పెట్టేస్తే బయట ఫ్రై అయిపోతాయి, లోపల ఫ్రై అవదా?
బయట లోపల ఫ్రై అవ్వదు.
ఓకే అత్త.
ఏంటంటే ఎక్కువ ఎక్కువగా వేసుకోకూడదు, ఆయిల్ తక్కువ తక్కువగా వేసుకుంటే బాగా ఎగుతాయి.
సరే అత్త.
చూసి ఇంకా బాగా ఉడికితే అప్పుడు బాగుంటాయి. సిమ్లో పెట్టుకుంటే మాడవు.
ఓకే అత్త.
తక్కువ తక్కువ వేసుకుంటే ఖాళీగా ఇడిపోవు, బాగా ఎగుతాయి.
ఓకే అత్త. అత్త ఫ్రై అయిపోయినాయా?
ఫ్రై అయిపోయింది చూసా, సిమ్లో పెట్టి బాగా ఏగనియాలి. ఎందుకంటే ఎక్కువ టైం ఎగితేనే పొత్తులు జొన్న పొత్తు కదా, బాగా ఎగుతాయి. ఇంక చూడు,
ఓకే అత్త.
చాలా టేస్ట్గా ఉంటాయి చిన్ని వాళ్ళు.
ఈ వడలతో ఇంకేమేం చేసుకోవచ్చు?
కర్రీస్ కూడా వండుకోవచ్చు దీంతో.
ఏం కర్రీస్?
మసాలా పెట్టి కర్రీ వండుకుంటే బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, చపాతీల్లోకి బాగుంటుంది.
పులుసు పులుసు పెట్టుకోవచ్చా?
పులుసు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే
మసాలా పెట్టి కర్రీ వండుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది.
ఓకే అత్త.
మొక్కజొన్న పాలకూర వడలు తయారైన చిన్ని టేస్ట్ చూద్దాం.
సరే అత్త.
బాగుంది టేస్ట్.
చాలా బాగుంది.
చూసా, పాలకూర వేస్తే టేస్ట్ తెలుస్తలేదు కదా, అలా అంటే పిల్లలు బాగా ఇష్టపడతారు.
ఫ్రై అవుతున్నాయి కదా.
ఆయిల్ కూడా ఎక్కువ లాగలేదు చూసావా నీకు. ఎందుకంటే చాలా బాగుంటుంది, ఇది టేస్ట్ బాగుంటుంది.
కానీ ఎవరైనా చాలా ఇష్టపడతారు.
పిల్లలు అది బాగా ఇష్టపడతారు. ఆకుకూర తినమంటే పిల్లలు తినరు అసలు. ఇలా వేసుకుంటే పిల్లలు తింటారు, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు.
సరే. మొక్కజొన్న-పాలకూర వడలు చాలా బాగా వచ్చినాయి. మా అత్త చెప్పినట్టు ట్రై చేయండి, ఇంట్లో చాలా బాగా వస్తాయి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.